తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Welcome to Suman TV. నేను మీ అవతార్ యాదవ్. విశాఖ నగరంలో అయితే కోకోలలుగా వెలిసిన స్పాలు, ఈ స్పా సెంటర్ల ముసుగులో చాలా స్పా సెంటర్లు అయితే మాత్రం అసాంఘిక కార్యకలాపాలు అయితే జరుగుతున్నాయి. దీనిపై సమాచారం అందుకున్న టాస్క్ ఫోర్స్ అయితే మాత్రం నిన్న ఆ రెండు స్పా సెంటర్లపైన అయితే దాడులు చేసింది. దాదాపు 9 మంది అమ్మాయిల్ని, ఇద్దరు విటుల్ని, ఇద్దరు మేనేజర్, ఇద్దరు ఓనర్స్ని కూడా దీన్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. మనం ప్రస్తుతం అయితే లడ్డు గోపాల పక్కన ఉన్న మినీ స్థాయి దగ్గర ఉన్న ఈ స్పాలో అయితే మాత్రం 5గురు అమ్మాయిలు, ఒక ఏదైతే వచ్చాడో ఒక విటుడు ఆయన్ని, అలాగే ఆ ఓనర్ని కూడా పట్టుకొని అదుపులో తీసుకొని జరిగింది. దీని తర్వాత ఏదైతే ఆ task force and enforcement task force వాళ్ళు అలాగే లా అండ్ ఆర్డర్ సాయంతో నిన్న ఈ దాడులు అయితే జరిగాయి. ఈ దాడుల్లో దాదాపు విశాఖ నగరంలో 2 స్పా సెంటర్లోనైతే మాత్రం 9 మంది అమ్మాయిల్ని, ఇద్దరు ఏదైతే వచ్చిన విటులు ఇద్దరు అబ్బాయిల్ని, అలాగే ఇద్దరు ఓనర్స్ని కూడా అదుపులో తీసుకున్నారు. ఈ మధ్యకాలంలో చూసుకుంటున్నట్టయితే మాత్రం స్పా సెంటర్ల ముసుగులో చాలా చోట్ల ఏదైతే అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయని చెప్పి ఆ నోట ఈ నోట చాలా కోకొల్లలుగా ఇది ప్రచారం జరుగుతుంది. అదే స్థాయిగా నిన్న ఏదైతే మాత్రం ఏదైతే దాడులకు వచ్చిన వాళ్ళకైతే మాత్రం స్పాట్లోనే ఏదైతే దాడులకు వచ్చే సమయంలో ఐదుగురు అమ్మాయిలు ఉన్నారు, ఒక విటుడు ఉన్నాడు, అలాగే ఆ ఓనర్ కూడా అక్కడ ఉన్నారు. దగ్గరుండి ఈ కార్యకలాపాలు జరిగిస్తున్నారని చెప్పేసి వాళ్ళు అదుపులో తీసుకోవడం కూడా జరిగింది. అలాగే రెండో స్పా సెంటర్ ద్వారకా నగర్లో కూడా ఇదే స్థాయిలో నుంచి నలుగురు అమ్మాయిలు, ఒక అబ్బాయి, ఒక ఓనర్ కూడా ఉన్నారు. వాళ్ళని కూడా అదుపులో తీసుకున్నారు. దాదాపు 9 మంది అమ్మాయిల్ని, ఇద్దరు విటుల్ని, ఇద్దరు ఓనర్స్ని కూడా అదుపులో తీసుకున్నారు. వీరిపై అయితే మాత్రం కేసు నమోదు చేసి దానిపైన దర్యాప్తు కూడా కొనసాగిస్తామని చెప్తున్నారు. ఇలాంటి ఘటనలు అయితే మాత్రం స్పా సెంటర్ ముసుగులో చాలా ఎక్కువగా విశాఖ నగరంలో కోకోలలుగా వెలిసిన స్పా సెంటర్లోనైతే ఇటువంటి ఘటనలు చాలానే చోటు చేసుకుంటున్నాయి. ఈ మధ్యకాలంలో మనం చూసుకుంటున్నట్టయితే సందుకు ఒక స్పాగా తయారైంది విశాఖ నగరంలో అయితే మాత్రం. ఈ స్పా సెంటర్లు కట్టడి చేయడానికి ఇదే నగర కమిషనర్ శంఖబ్రత బాగ్చి స్పెషల్ టీంని అయితే ఏర్పాటు చేశారు. ఆ స్పెషల్ టీంలో భాగంగానే నిన్న టాస్క్ ఫోర్సులు అయితే మాత్రం 2 స్పా సెంటర్లను అయితే దాడి చేయడం, దాడిలో భాగంగానే దాదాపు 9 మంది అమ్మాయిల్ని, ఇద్దరు వీటిల్ని, ఇద్దరు ఓనర్స్ని కూడా అదుపులో తీసుకున్నారు. ఇటువంటివి అయితే మాత్రం పునరావృతం కాకుండా వారిపైన అయితే కఠినమైన కేసులు పెట్టి కఠినమైన చర్యలు తీసుకుంటే ఇటువంటి పునరావృతం కాకుండా ఉంటాయి. ఇంకా అంటే మిగతా స్పా సెంటర్లు కూడా ఈ మధ్యకాలంలో ఏదైతే ఉన్నాయో ఆ స్పా సెంటర్లు కూడా తనిఖీ చేస్తాం. ఏదైతే ఈ టీం అయితే మాత్రం తనిఖీ చేసి వారిపైన కూడా కేసులు నమోదు చేసే అవకాశం ఉంది. అలాగే ఇటువంటి స్పా సెంటర్లు కూడా కోకోలలుగా వెలుస్తున్నప్పుడు మన చుట్టుపక్కల, మన ఇంటి పక్కల ఎటువంటి స్పా సెంటర్లు వెలుస్తున్నాయి, వీటిల్లో ఏం జరుగుతున్నాయి అనే దానిపైన ప్రతి ఒక్కరూ కూడా అవగాహన చూసుకోవాలి. అన్ని స్పా సెంటర్లకి వెళ్తే అనుకోని విధంగా మామూలుగా స్పా సెంటర్ అనుకొని చాలామంది వెళ్తూ ఉంటారు. వాళ్ళకి ఏ అన్యం పుణ్యం తెలియదు. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇటువంటి స్పా సెంటర్లు కానీ ఏమైనా జరిగితే వాళ్ళు కూడా ఇలాంటి ఘటనలో ఇరుక్కుపోవడం కూడా జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఏ స్పా సెంటర్కి వెళ్తున్నారో ఆ స్పా సెంటర్ పైన అవగాహన తెలుసుకొని వాడి వద్దకు వెళ్ళి వాళ్ళు అది మంచి స్పా సెంటరా కాదని తెలుసుకొని వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయి. ఎప్పుడైనా సరే ఇటువంటి ఘటనలు జరుగుతున్నప్పుడు ఏదైతే ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. మనం వెళ్ళే స్పా సెంటర్ మనం స్పా ముసుగులో ఇలాంటివి జరుగుతున్నాయని ఎవరికీ తెలియదు. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఇటువంటివి ఏమైనా ఎదురైతే వీళ్ళు కూడా దాంట్లో ఇరుక్కుపోయే పరిస్థితి కనబడుతూ ఉంటుంది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి sumantv. కెమెరా పర్సన్ రవితేజతో అవతార్ యాదవ్, sumantv, విశాఖపట్నం.